అరే వాహ్, IPL లో మరో మ్యాచ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. అవును ఫ్రెండ్స్, RR versus PBKS match లో రాజస్థాన్ బార్ వన్ సైడ్ చేసి చాలా ఈజీగా మ్యాచ్ గెలిచేస్తుంది అనిపించింది. But Punjab Kings bowlers match ని రసవత్తరంగా మార్చేశారు. ఈ సూపర్ థ్రిల్లింగ్ మ్యాచ్ లో రాజస్థాన్ టీమే గెలిచింది. అయితే పంజాబ్ కూడా తమ సత్తా చూపించింది. ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన పంజాబ్ 147 పరుగులే చేయగలిగింది. ఇక ఆ లో స్కోర్ టార్గెట్ రాజస్థాన్ లాంటి టీం కి ఏం సరిపోతుంది, ఫటాఫట్ బాదేసి మ్యాచ్ ని త్వరగానే ముగించేస్తారు అనుకున్నా. బట్ చివర్లో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు జరిగాయి. ఒక టైంలో పంజాబ్ టీమే గెలిచేలా కనిపించింది. కానీ హెట్మేర్ పంజాబ్ కి జలకిచ్చి రాజస్థాన్ ని గెలిపించేశాడు. అయితే ఈ టార్గెట్ ని రాజస్థాన్ 19.5 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి ఛేదించింది. యాక్చువల్ గా పంజాబ్ టీం ఆ 147 పరుగులు కూడా చేసేలా కనిపించలేదు. రాజస్థాన్ బౌలర్స్ స్టార్టింగ్ నుండి పంజాబ్ బ్యాటర్స్ ని కట్టడి చేశారు. ఎంతలా అంటే కనీసం 6 రన్ రేట్ తో కూడా PBKS బ్యాటర్స్ పరుగులు సాధించలేకపోయారు. చివర్లో ఆశుతోష్ శర్మ చెలరేగడంతో పంజాబ్ ఆ 147 పరుగులు చేయగలిగింది. పంజాబ్ నుండి చెప్పుకోదగ్గ రన్స్ చేసింది అంటే జితేష్ శర్మ 29, లివింగ్ స్టోన్ 21, అశుతోష్ 31. ఇక 148 పరుగుల టార్గెట్ చేదలలో ప్రశాంతంగా చేజింగ్ వేట మొదలుపెట్టిన RR పవర్ ప్లేలో 43 రన్స్ చేసింది వికెట్ నష్టపోకుండా. 15 ఓవర్లకి 99 రన్స్ చేశారు, 3 వికెట్లు కోల్పోయి. ఆ టైంలో కూడా 30 బంతుల్లో 49 రన్స్ చేయాలి. చేతిలో 7 వికెట్స్ ఉన్నాయి కాబట్టి మ్యాచ్ RR కంట్రోల్లోనే ఉంది అనిపించింది. కానీ అక్కడి నుండి వికెట్లు పడడం మొదలైంది. దాంతో RR ఫ్యాన్స్ లో ఆందోళన మొదలైంది. పంజాబ్ ఫ్యాన్స్ లో గెలుపు ఆశలు చిగురించాయి. ఇక చివరి ఓవర్లో 10 రన్స్ కావాల్సినప్పుడు మొదటి 2 బంతుల్ని డాట్ బాల్స్ వేశాడు అర్షదీప్. దాంతో ఏదో తేడా కొడుతుందే అనిపించింది. బట్ థర్డ్ అండ్ ఫిఫ్త్ బంతిని సిక్సర్లుగా మలిచి రాజస్థాన్ కి విజయాన్ని అందించేశాడు హిట్మేర్. నిజంగా హిట్మేర్ నిలబడకపోయింటే మ్యాచ్ రాజస్థాన్ చే జారిపోయేది. ఈ విజయంలో తనదే కీ రోల్. ఎందుకంటే కీలక సమయంలో 10 బంతుల్లోనే 3 సిక్స్లు ఒక ఫోర్తో 27 రన్స్ సాధించేశాడు. అందుకే తనకే player of the match award కూడా ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్ మ్యాచ్ అప్డేట్స్. మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే IPL లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.